హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరమైన మామిడికాయ తొక్కు చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకు ఇష్టమైన రెసిపీ, మ్యాంగోలో ఏదైనా ఇష్టమైన రెసిపీ ఉందంటే ఈ మామిడికాయ తొక్కు చట్నీ చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు రకాల ఎండుమిర్చిని వాడుతున్నానండి. ముందుగా కలర్ కోసం, అలాగే కారం కోసం. ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీని అలాగే గుంటూరు కారాన్ని రెండింటిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకే రకం ఎండుమిర్చిని వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును, 1 స్పూన్ జీలకర్రని వేసి ఈ విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మనం ఈ మామిడికాయ తొక్కు చట్నీకి మామిడికాయని చాలా పుల్లగున్నవి తీసుకోకూడదు. కాస్త పులుపు తక్కువ ఉన్న మామిడికాయ తీసుకున్నామంటేనే ఈ తొక్కు చట్నీ చాలా బాగుంటుందండి. నేను ఇక్కడైతే బెంగళూరు మామిడికాయని తీసుకుంటున్నాను. ఇది అంత పుల్లగా ఉండదు, కాస్త పుల్లగా ఉంటుంది. అప్పుడే మనకి ఈ చట్నీ చాలా రుచిగా వస్తుంది. ఇలా మామిడి ముక్కలను వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి సాఫ్ట్గా ఉందంటే ఈ తొక్కు చట్నీ చాలా బాగుంటుందండి. చూసారుగా, చిన్న పలుకుల్లాగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్రని 1 స్పూన్ చొప్పున వేసుకొని వీటిని క్రిస్పీగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. చూడండి, ఇవి బాగా వేగిపోయాక ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే వీటిని లైట్గా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వక్కర్లేదండి, కాస్త పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి 2 రెమ్మల కరివేపాకును, చిటికెడు పసుపును వేసుకొని మరొకసారి ఇదంతా వేయించుకోవాలి. చూడండి, పసుపు కాస్త ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ తొక్కును కూడా వేసేసుకొని చిన్న మంట మీద ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులోకి వాటర్ వేయకూడదండి, కాస్త ఆయిల్లోనే ఫ్రై అయిపోతే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ చట్నీ మనం ఆయిల్లో వేయించుకొని మామిడికాయలు కాస్త వేగిన ఈ మామిడికాయ ముక్కల్ని తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి రైస్లోకి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూశారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ఇలా 5 నిమిషాల పాటు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర తరుగును వేసేసి మరొకసారి ఇదంతా బాగా కలిసేలా కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఈ రెసిపీ మనకి 1 వీక్ దాకా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 10 రోజుల వరకు వాడుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ట్రెడిషనల్ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.